తోటకూర వేపిడి బ్యాచిలర్స్ కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, ఎవరైనా వంట రాని వాళ్ళు కానీ సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనే దాని మీద నేను చెప్తున్నాను. పెద్ద సైజు కట్టలో రెండు కట్టల తోటకూర ఇది. ముగ్గురు మనుషులు తినొచ్చు అనమాట. ఇది ముగ్గురు తినొచ్చు ఈ తోటకూర వేపిడి. ఒక కప్పు మునగాకు నేతాకండి, చూడండి చక్కగా నీట్గా కడిగేసి రెండు మూడు సార్లు ఇలా పెట్టుకున్నామన్నమాట. అంటే ఇది ఇంత ఆకు, ఇది తడిగా ఉంది కదా, ఇంత అయిందన్నమాట ఇంత ఆకు. తర్వాత చూడండి నాలుగు ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎల్లుల్లి. ఇంక ఏమీ ఎక్కర్లేదండి, సింపుల్గా వండుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు ఉండాలి, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంతే. మునగాకు మీరు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కంపల్సరీ దారిలో మునగ చెట్లు కనిపిస్తాయి కదా, కొంచెం నేతాకులాంటిది కోసుకొని తెచ్చుకోండి. మునగాకు వేసుకుంటే ఇప్పుడు ఈ ఆకుకూరలు తింటున్నాం కదా, ఇది కనిపించదు మనకి, ఇష్టం లేకపోయినా తినేచ్చుది. మునగాకు వేసినట్టు కూడా మనకు తెలియదు. ఓకేనా? సింపుల్గా నా స్టైల్లో తోటకూర ఎప్పుడు ఎలాగనేది నేను చెప్తాను, చూసి మీరు కూడా నేర్చుకోండి. కంపల్సరీ ఆకుకూరలు తినాలి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ముసలివాళ్ళు కానీ ఎవరైనా కానీ. గర్భిణీ స్త్రీలు ఎక్కువగా తినాలి. ఓకేనా? చంటి పిల్ల తల్లులు పాలు ఇస్తారు కదా, ఆ పోషకాలు పాలు ఇవ్వటం వల్ల పిల్లలు కూడా హెల్తీగా ఉంటారన్నమాట. ఓకేనా? తోటకూర రెండు కట్టలది, కనీసం ముగ్గురు కానీ ఇద్దరు కానీ, ఫుల్గా తినేవాళ్ళైతే ఇద్దరు తినచ్చు, లేదంటే ముగ్గురు తినచ్చు. ఓకేనా? నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. పప్పులు అవి అయితే నేను ఏమీ వేయట్లేదు, మీకు ఎవరికైనా కావాలంటే వేసుకోవచ్చు. ఎందుకంటే తోటకూర వేపుడు ఏమైతే వాటర్గా ఉంటుంది కదా, ఏమవుతుందంటే కొంచెం వాటర్గా ఉంది కాబట్టి పప్పులన్నీ నానిపోయినట్టు ఉంటాయి, కరకరలాడుతూ ఉండవు, దానివల్ల వేసుకున్న వేస్ట్. అందుకని ఎల్లుల్లిపాయ గుళ్ళు ఇలా వేసుకోవాలి ఒలుసుకొని. మీకు ఇబ్బందిగా ఉందనుకోండి చితక కొట్టేసుకోండి, ఎల్లుల్లి రేకలు చితక కొట్టుకుంటే ఈ ఫ్లేవర్ అనేది తోటకూర వేపుల్లో కలుపుతుంది కాబట్టి మంచి స్మెల్ వస్తుంది, తినడానికి కమ్మగా ఉంటుంది. ఎల్లుల్లిపాయలు కూడా చాలా మంచిది కదా తినడం. ఓకేనా? చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకున్నాం కదా, చూడండి ఆయిల్ ఎంత వేసాను, అస్సలు ఆయిల్ పడదు. ఓకేనా? ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది ఆయిల్. తోటకూర వేపిట్లో ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ పడదన్నమాట. ఇప్పుడు మనం ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, మీరు చితక కొట్టుకోండి, ఒలుసుకుంటే ఒలుసుకోండి. ఇలా ఎల్లుల్లిపాయలు వేపుకుందాం చక్కగా. ఎల్లుల్లిపాయలు వేపితే బాగుంటుంది అన్నమాట. చూసారా, ఎల్లుల్లిపాయలు కలర్ మారినాయి కదా. ఇప్పుడు మనం ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు కానీ ఏమి వేయక్కర్లేదు, వేసినా ఏముండదు, ఏమి వేయక్కర్లా. జీలకర్ర అయితే మాత్రం వేసుకోవాలి. జీలకర్ర, ఎండుమిర్చి కొంచెం జస్ట్ అలా వేగనిచ్చి తోటకూర వేపిడి నైటు చాలామంది చపాతీ తింటారు కదా, అలాంటి వాళ్ళు ఈ వేపిడి చేసుకొని చపాతీలు నంచుకొని తినండి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ మునగాకుని ఉడక ఈ మునగాకుని తోటకూర ఉడకపెట్టేసి దాన్ని కొంచెం పేస్ట్ లాగా చేసేసుకొని ఆ పేస్ట్ని చపాతీ పిండిలో కలిపేసుకొని చపాతీ కాల్చేసుకోవచ్చు. మా అమ్మగారు అయితే మునగాకు ఏం చేస్తారో తెలుసా, పచ్చాకు కొంచెం మిక్సీలో కచ్చపచ్చిగా ఆడేసుకొని, మా చిన్నతనంలో కూడా తినేదమ్మ, కచ్చపచ్చిగా ఆడేసుకొని ఆ చపాతీ పిండిలో కలిపేసుకొని ఆ చపాతీ నిప్పుల మీద కాల్చుకునేది మా అమ్మ. చూసారా, ఏగిపోయింది. ఇప్పుడు మునగాకు వేసేద్దారు. ఇది మునగాకు కొంచెం వేగనిద్దాం. ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు మునగాకు, మీకు ఎంత తినాలంటే అంత వేసుకోవచ్చు. మునగాకు మాత్రం కంపల్సరీ తినండి, మునగాకు చాలా మంచిది. మీరు ఇలాంటి కూరలు వండుకున్నప్పుడైనా కానీ మునగాకు తినండి, ఎంత మంచిదంటే మునగాకు చాలా పోషకాలు ఉంటాయటండి మునగాకులోని, చాలా రకాలుగా మంచిది కూడా. పురటాలు తింటే ఇంకా మంచిది. ఓకేనా? కొంచెం అటు ఇటు జస్ట్ అలా ఏగనిచ్చి మనం తోటకూర వేసేసుకోవచ్చు. నేత ఆకండి ఇది, ఎప్పుడు కూడా నేను నేత ఆకు తెచ్చుకొని చక్కగా ఫ్రెష్గా కడిగేసుకొని ఇది ఐదు రోజులు ఆరు రోజులు అయింది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ వేస్తాను, ప్రస్తుతానికి లేదు, కొద్దిగా ఉంది వేస్తాను. ఇంకా ఇంచుమించు నేను తోటకూర ఎంత ఉందో మునగాకు కూడా అంత వేసేస్తాను అనమాట, అంత ఇష్టంగా తింటాం. ఇప్పుడు మనం తోటకూర వేసేసుకోవచ్చు. తోటకూర వేసేసి ఒక్క నిమిషం మూత పెడితే మెత్తగా అయిపోద్ది అన్నమాట. మొత్తం అంతా మెత్త పడిపోయి దగ్గర పడిపోతుంది. అదిగో తగినంత సాల్ట్ కూడా ఎంత పడదో, కొంచెం పసుపు కొద్దిగా సాల్ట్. తోటకూర ఎప్పుడు అయితే అస్సలు సాల్ట్ పడదండి. మీరు ఇలా రెండు చేతులతో తీసుకుని రెండు ఏళ్ళతో తీసుకుని ఇలా వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అంత తక్కువ పడుతుంది సాల్ట్. ఓకేనా? ఇప్పుడు మనం తోటకూర అంతా వేసేసి మూత పెడదాం ఒక్క నిమిషం. మొత్తం మగ్గిపోతుంది అన్నమాట. మగ్గిపోతే చిన్నగా అయిపోతుంది, కొద్దిగా అయిపోతుంది ఇది. ఓకేనా? మూత పెడదారు. చూసారా, దగ్గర పడిపోయింది చూసారా, ముద్దలాగా అవుతుంది కదా. నీరంతా ఇంకిపోద్ది అన్నమాట. ఇక్కడి నుంచి మనం మంట సిమ్లో పెట్టేసుకోవాలి, అస్సలు అంటుకోదు కూడా ఇది. అంతా వాటరే కదా, ఆకులంతా కూడా వాటర్ కాబట్టి పెద్దగా ఏమి అంటుకోదు కూడా. కాకపోతే ఏంటంటే మనం సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఒక్క ఐదు నిమిషాల నుంచి ఆరు నిమిషాల్లో అయిపోతుంది కూర. ఓకేనా? ఇలా మూత పెట్టేసుకుంటే సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకుని ఇలాగా ఉంచుదాం ఒక ఐదు నిమిషాలు.
చూసారా, మొత్తం అయిపోయింది. మీకు ఎలా తెలుస్తుందంటే దగ్గరికి అయిపోద్ది కదా, ఎప్పుడు ఇలాంటి కాండోలు ఉంటాయి కదా, తీసుకుని చూసారా మెత్తగా అయిపోయింది అంతే. ఇప్పుడు ఉప్పు చూసుకొని కొంచెం నోట్లో పెట్టి చూసుకోండి, ఉప్పు చూసుకొని స్టవ్ కట్టేసుకోవచ్చు. సింపుల్గా అయిపోద్ది తోటకూర ఎప్పుడు. పది నిమిషాల్లో అన్నీ రెడీ చేసుకుంటే కర్రీ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
చూసారా తోటకూర వేపుడి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you.